ధనుర్మాసం మూడు ముఖ్యమైన పనులు చేయాలి. మూడవది అత్యంత ప్రధానమైనది. శ్రీ గురుభ్యో నమః. ధనస్సు అంటే ప్రణవనాదం. ధనస్సు నుంచి వచ్చే టంకారమే ఓంకారనాదమునకు మూలం. ఈ నాదాన్ని గానంగా చేసుకుని సంకీర్తనం చేయడం వల్ల పరమాత్మను సాధించవచ్చు. ధనుర్మాస వ్రతఫలం కూడా అదే. అందుకే ముప్పై రోజులు కూడా శైవ సంప్రదాయంలో తిరువంబాయిని, వైష్ణవ సంప్రదాయంలో తిరుప్పావైని విశేషంగా గానం చేస్తూ ఉంటారు. ఆ గానం ద్వారానే గోదాదేవి కూడా పరమాత్మలో ఐక్యమవడం జరిగినది, సారూప్య మోక్షమును పొందడం జరిగినది. మార్గశీర్ష మాసమును దేవతలకు బ్రహ్మీ ముహూర్తము అని ఉపనిషత్తు చెబుతూ ఉన్నది. అంతటి విశిష్టమైనటువంటి మార్గశీర్ష మాసంలో వస్తుంది ఈ ధనుర్మాసము. ఈ ధనుర్మాసంలో చేసేటువంటి నారాయణ ఆరాధన అత్యంత విశిష్టమైనది అని ఆగ్నేయ పురాణము, అగ్ని పురాణము అత్యంత విశిష్టంగా చెబుతూ ఉన్నది. ఈ ధనుర్మాసంలో మూడు ముఖ్యమైన పనులు చేయాలి అని మనకు పురాణములు చెబుతూ ఉన్నాయి. ఏమిటి అంటే, మొట్టమొదటిది ఇంటి ముందర గోమయంతో కల్లాపి చల్లి ముగ్గులు వేసి గొబ్బెమ్మలను పెట్టాలి. ఇది అత్యంత ప్రధానకరమైనటువంటి విషయము. సరే, ఇప్పటి పరిస్థితుల్లో గోమయంతో కల్లాపి చల్లలేకపోయినా ముగ్గులు వేసి ఆ ముగ్గులను కూడా బియ్యపు పిండితో వేయాలి. తద్వారా పక్షులకు ఆహారం లభిస్తుంది, చీమలకు కీటకములకు ఆహారం లభిస్తుంది. తద్వారా భూతశాంతి కలిగి ఇంట్లో మనశ్శాంతి అనేది పెరుగుతుంది. సమస్తమైనటువంటి గ్రహశాంతులు తగ్గుతాయి. అంత గొప్ప అర్థం ఉన్నది ముగ్గులో వేసి గొబ్బెమ్మలను పెట్టాలి. గోమయంతో, పసుపు కుంకుమలతో, పళ్ళతో, పూలతో అలంకరించినటువంటి గొబ్బెమ్మలను పెట్టి వాడికి నమస్కారము చేయాలి. ఆ తర్వాత రెండవ పని వృషభారాధన. అందుకే మాసంలో గంగిరెద్దులు అనేవి ఇంటి ముందరికి వస్తాయి. వృషభారాధన, ధర్మారాధన, ధర్మాచరణము చేయటం అందులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంతరార్థము. వృషభాన్ని ఆరాధిస్తే, వృషభాన్ని పూజిస్తే ధర్మాన్ని పూజించినట్లే. ధర్మానికి మరో రూపమే దైవము, పరమోన్నత పరమాత్మ. కాబట్టి వృషభారాధన ద్వారా మన ఇంట్లో ధర్మవృద్ధి కలుగుతుంది. ధర్మము ఎడల మన మనస్సు అనేది అనురక్తమవుతుంది. తద్వారా ఆత్మశుద్ధి, మనశ్శుద్ధి జరిగి ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. ఈ రెండు పనులు చేయడం ద్వారా ఇంట్లో ఉన్న సమస్తమైనటువంటి దారిద్ర్యములు కూడా తొలగిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ అంటే అనేది వృద్ధి అవుతుంది. ఇక మూడవది అత్యంత ప్రధానమైనది, ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని ఆగ్నేయ పురాణం ప్రతిపాదించడం జరిగినది. అదేమిటంటే, కోదండస్తే సవితరి ముద్గాన్నం యో నివేదయత్ సహస్రవార్షికీ పూజ దివేనైకేన సిద్ధ్యతి అని. ఈ ధనుర్మాసంలో రోజు పొంగలిని నారాయణుడికి నివేదన చేయాలి. పొద్దున్నే నారాయణుడికి అభిషేకము చేసి ఎవరైతే పొంగలిని నివేదన చేస్తాడో వాడు వెయ్యి సంవత్సరముల పాటు ఉదయము సాయంత్రము పూజ చేస్తే ఎంతటి ఫలితం పొందుతాడో అంతటి ఫలితం పొందుతాడు అన్నాడు. ఒక్కరోజు చేసినా కూడా ధనుర్మాసంలో దివే నైకేన ఒక్కరోజు శ్రద్ధగా నారాయణుడికి అభిషేకం చేసి ఆయనకు పొంగలిని అంటే ముద్గలాన్నమును, పెసరపప్పుతో చేసినటువంటి అన్నమును నివేదన చేసినట్లయితే వాడు కోటి పూజలు చేసిన ఫలితమును పొందుతాడు అని శాస్త్రం చెబుతూ ఉన్నది.
అది ఎలా ఉండాలో కూడా శాస్త్రం చెబుతున్నది. సమానమైనటువంటి పాలలో పెసరపప్పును సమానమైన పాలలో, బియ్యమును సమానమైన పాలలో తీసుకుని ఆ నైవేద్యమును తయారు చేయాలంటే పిడికెడు పెసరపప్పు వేస్తే పిడికెడు బియ్యం బియ్యం వేయాలి. అలా వేస్తే ఉత్తమమైనటువంటి నివేదన అవుతుంది. రెండు పిడికెళ్ళ పెసరపప్పు వేసి ఒక పిడికెడు బియ్యం వేసి ఆ యొక్క పాయసమును వండి పొంగలిని వండి నారాయణుడికి నివేదిస్తే పరమోత్తమ నివేదన అవుతుంది. అలా కాకుండా పిడికెడు బియ్యమును అర పిడికెడు పెసరపప్పును వేసినట్లయితే, అంటే సమానమైనటువంటి స్థాయిలో కాకుండా అర్ధ సమాన స్థాయి అయితే మధ్యమం అవుతుంది అని ఈ విధంగా పరమాన్నమును వండేటువంటి ఆ పొంగలను వండేటువంటి విధానమును కూడా చెప్పడం జరిగింది. వీటితో పాటు విశేషంగా ఆ బెల్లమును బెల్లమును పెరుగును, కందమూలమును, ఫలాలతో కూడినటువంటి పులగమును నైవేద్యం చేసినట్లయితే, నివేదన చేసినట్లయితే ఇంకా విశిష్టమైనటువంటి ఫలితం వస్తుందని, వాడికి మోక్షం ఇచ్చి తీరుతాను అని ఆగ్నేయ పురాణంలో పరమాత్మయే వాగ్దానం చేయడం జరిగింది. అందుకే విశేషంగా ప్రతి దేవాలయంలో కూడా ఈ ముప్పై రోజులు పొంగళ్ళు అనేవి నివేదన చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇంటి ముందర ముగ్గులు వేయండి. చక్కగా వృషభారాధన, గోవును ఆ యొక్క ఎద్దును పూజించండి. చక్కగా ఒక్కరోజైనా పొంగలిని నివేదన చేయండి. పెసరపప్పుతో చేసినటువంటి పొంగలిని నారాయణుడికి నివేదన చేయండి. తులసి ఆకును నారాయణుడికి ప్రతిరోజు కూడా సమర్పించి విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. తద్వారా అద్భుతమైనటువంటి ఫలితములు వస్తాయి. ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అన్నీ కూడా, గ్రహదోషాలు, గృహదోషాలు, మానసిక దోషాలు, ఆరోగ్య దోషాలు అన్నీ తొలగిపోతాయి. ప్రశాంతత అనేది ఇంట్లో పెరుగుతుంది. చక్కగా నారాయణ అనుగ్రహం కలుగుతుంది. రోజు నారాయణుడికి అభిషేకం చేస్తే పెళ్లి కాని వారికి వివాహం అవుతుంది అని కూడా ఆగ్నేయ పురాణం చెప్పడం జరిగింది. కాబట్టి చక్కగా నారాయణుడికి అభిషేకం చేసి నారాయణ అనుగ్రహంతో సకల శుభాలు పొందుదురుగాక. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.